నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. పదేళ్ల తర్వాత చాట్ జీపీటీ కంపెనీ కోఫౌండర్ సంచలన నిర్ణయం. కృత్రిమ మేధ అంటే ఏఐ రంగంలో అగ్రగామిగా పేరొందిన ఓపెన్ ఏఐ సహా వ్యవస్థాపకుడు ఇల్యా సూట్స్కేవర్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. కంపెనీని స్థాపించిన ఇన్నేళ్లకు సంస్థను వీడుతున్నట్లు తాజాగా ప్రకటించారు. దాదాపు ఒక దశాబ్దం తర్వాత నేను ఓపెన్ ఏఐ నుంచి నిష్క్రమించాలని నిర్ణయం తీసుకున్నాను, సూట్స్కేవర్స్ ఎక్స్లో ఒక పోస్ట్లో చెప్పారు. ఇతర కోఫౌండర్లలో Sam Altman, Greg Brockman, CTO Mira Murati, Jakub పచోకిల నాయకత్వంలో కంపెనీ మరింత పురోగమిస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. అలాగే తాను మరో ప్రాజెక్టును ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. దానికి సంబంధించిన వివరాలను త్వరలోనే వెల్లడిస్తానన్నారు. ఓపెన్ ఏఐ అనేది ఇటీవల చాలా పాపులర్ అయిన చాట్బాట్ చాట్‌జీపీటీ నిర్వహణ సంస్థ. మైక్రోసాఫ్ట్ మద్దతు గల ఈ కంపెనీ సీఈఓ Sam Altman మాట్లాడుతూ, ఓపెన్ ఏఐ కంపెనీ నేడు ఈ స్థాయిలో ఉందంటే దానికి కారణం సూట్స్కేవర్ అని, ఆయన లేకుంటే సంస్థ ఇలా ఉండేది కాదని పేర్కొన్నారు. జాకో పచోకి కంపెనీ కొత్త చీఫ్ సైంటిస్ట్ అవుతారని చెప్పారు. పచోకి గతంలో ఓపెన్ పరిశోధన డైరెక్ట్గా పనిచేశారు. GPT-4 open AI 5 అభివృద్ధికి నాయకత్వంలో వహించారు.